Shri Sachidananda Sadguru Sainath Maharaj key జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. జై సాయి మాస్టర్. Saibaba మాసపత్రిక. వ్యాసం పేరు మనశ్శాంతి. రచన పూజ్య గురుపత్ని శ్రీ అలివేలు మంగమ్మ. ఈ వ్యాసం సెప్టెంబర్ 2011 Saibaba మాసపత్రిక నుండి గ్రహించబడింది. మనశ్శాంతి ప్రస్తుత కాలంలో మన మనస్సుకు అందని మాట. అది మనకు ఎండమావి లాంటిదే. ఏ కొంచెమో ఎప్పుడో ఉన్నా అది ఎడార్లో ఒయాసిస్సు లాంటిదేనని చెప్పవచ్చు. ఈ రోజుల్లో ఎవరిని కదిలించినా మనశ్శాంతి లేదనేవారే. అందుకు అనేక కారణాలు, ఎవరి కారణాలు వారివి. అయితే అసలు మనకు మనశ్శాంతి లేకపోవటానికి కారణమేమిటి? మనం మనస్సు ఉన్నవారిం అవటం వలన, లేక మనస్సు లేనివారం అవటం వలన? ఆలోచిస్తే ఈ రెండు కూడా కారణాలేనని చెప్పుకోవచ్చు. నిద్ర లేచింది మొదలు మనం ఎటువంటి పనులు చేస్తున్నాము, ఎటువంటి ఆలోచనలు చేస్తున్నాము అన్న దాని మీద మన మానసిక స్థితి ఆధారపడి ఉంటుంది. మన శారీరక పరిస్థితిని బట్టి, చుట్టుపక్కలున్న పరిస్థితిని బట్టి కూడా మన మానసిక స్థితి ఆధారపడి ఉండటం కూడా కొంతవరకు సమంజసమే. అయినప్పటికీ పూర్తిగా అట్టి పరిస్థితులు మాత్రం మన మానసిక స్థితికి కారణాలు కావు. ఎందుకంటే పరిస్థితులను బట్టి మనస్సు ఉండడం అన్నది ఒక కారణం మాత్రమే. మానసిక స్థితిని బట్టి పరిస్థితుల గూర్చి ఆలోచించడం మాత్రమే జరుగుతుంది. ఒకే పరిస్థితిలో ఉన్న ఇద్దరు వ్యక్తుల మానసిక స్థితి రెండు రకాలుగా ఉంటుంది. ఇతరులు మన పట్ల మనస్సు లేనివారుగా, అంటే మన ఉద్దేశంలో మంచి మనస్సు లేనివారుగా ఉండటం వల్ల మనశ్శాంతి కోల్పోతున్నట్లు మనకు అనిపిస్తుంది. అంటే ఇతరులు మనస్సు లేనివారుగా మనకు కనిపిస్తారు కూడా. కానీ మనం ఇతరుల పట్ల మనస్సు లేని వారంగా ఉన్నట్లు ఇతరులకు అనిపిస్తున్నది. కాబట్టి మనం మన పట్ల మంచి మనస్సున్నవారము, ఇతరులకు మంచి మనసు లేనివారము కూడా. అయితే ఈ రెండింటికి మనం చెప్పుకునే కారణాలు ఎంతవరకు వాస్తవం? ఉదాహరణకు మనతో ఒకడు అనవసరంగా తగవు పెట్టుకున్నాడు అనుకుందాం. అది కేవలం మన దృష్టిలో మాత్రమే వాడిది చెడు ప్రవర్తన. కానీ అవతల వాడి దృష్టిలో వాడు మనతో తగవు పెట్టుకోవడం సరైందేనని అనుకుంటున్నాడు. మనం సరైన వాళ్ళం కాము, అంటే మంచి మనస్సు లేని వాళ్ళం కనుక, అతడు మంచి మనసు కలవాడు గనుక అతడు తగవు పెట్టుకోవడం చాలా సరైన, అంటే ధర్మబద్ధమైన చర్య అని అతడు అనుకుంటున్నాడు. అయితే మన వైపు నుంచి మాత్రం మనం చేసిందే ధర్మబద్ధమైంది. నిజంగా చెప్పాలంటే మనకు మనశ్శాంతి లేదంటే మనం మంచి మనసున్న వాళ్ళం కాము అనే చెప్పాలి. అదేమిటి, మనం మంచి పనులే చేస్తున్నాం కదా, కానీ అవతలివాడు అర్థం చేసుకోకనో లేక స్వార్థం వలనో అసూయ ద్వేషాల వల్లనో మనకు మనశ్శాంతి లేకుండా చేస్తున్నప్పుడు మనం మంచి మనస్సున్న వాళ్ళం ఎందుకు కాము అని మనకు అనిపించవచ్చు. ఇందుకు సరైన సమాధానం మన పెద్దలు అంటే మంచి మనస్సున్న వాళ్ళు ఏం చెప్పారో తెలుసుకుంటే మన మనస్సు యొక్క పరిస్థితి ఏమిటో, మనం ఎలాంటి వాళ్ళమో మనకు అర్థమవుతుంది. మనం చేసే పనులకు మనం ఇతరుల నుంచి ఆశించే దాని మీద మన మనస్సు యొక్క స్థితి ఆధారపడుతుంది. అంటే మనం ఒక పని చేస్తే దాని పట్ల అవతల వాళ్ళ మాట, ప్రవర్తన ఎలా ఉంటుందో దాన్ని బట్టి మన మనస్సు శాంతిగా ఉండడము లేకపోవటము ఉంటుందన్నమాట. అవతలివాడు మనల్ని మెచ్చుకుంటే, పొగిడితే మనకు సంతోషం. లేకపోతే కోప, ద్వేష, అసూయాది భావాలు మన మనస్సు పొందుతుందన్నమాట. అంటే మన మనస్సు శాంతిగా ఉండటానికి మనం చేసే పనులు కానీ మనలను ఇతరులు ఏమనుకుంటున్నారు అన్న దాని మీద ఆధారపడుతుందన్నమాట. మన పనులు కొందరికి నచ్చుతాయి, మరికొందరికి నచ్చవు. అది వారి స్వభావాలను బట్టి ఉంటుంది. కనుక అందరూ మనలను మెచ్చుకోవటం ఎన్నటికీ జరగదు కనుక మనకు మనశ్శాంతి ఉండటానికి అవకాశం లేదు. ఒక్కొక్కసారి మనం చేసిన పనులకు మనశ్శాంతి ఉన్నట్లు కనిపించినా అది తాత్కాలికంగానే ఉంటుంది. ఏదో కారణంగా మళ్ళీ మొదలే. అలా కాక కొందరికి వాళ్ళు చేసిన పనుల వల్ల వాళ్ళకు కూడా మనశ్శాంతి ఉండదు. ఉదాహరణకు ఒకడు మరొకరి పట్ల అసూయ ద్వేషాలతో దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నాడు అనుకుందాం. అతడు తాను చేసే పనుల వల్ల తనకు మనశ్శాంతి వస్తుందని అనుకుంటాడు. కానీ శాంతి అసలే ఉండదన్న సంగతి అతనికే తెలీదు. కారణం, అతడు చేసిన పనుల వల్ల బాధపడిన వాళ్ళు ప్రతీకారం అతని మీద తీర్చుకోవాలి అనుకుంటారు కనుక వారట్టి ప్రతీకారం తీర్చుకోవడానికి వీలు లేకుండాను, లేక వాళ్ళ ప్రతీకారానికి మళ్ళీ ప్రతీకారం తీర్చుకోవడానికి పన్నాగాలు పన్నటంలోనూ నిమగ్నమవుతూ ఉంటాడు. ఇలాంటి ఆలోచనలు, చర్యల వల్ల మనశ్శాంతిని అతడు పూర్తిగా కోల్పోవడం జరుగుతుంది. అలాగాక జీవితంలో సంతోషించే సమయాలు అంటే మనశ్శాంతి లభించే సమయాలు, సందర్భాలు కూడా ఉంటాయి కదా అని మనకు అనిపించవచ్చు. ఉదాహరణకు మన ఇంట్లో ఒక పుట్టినరోజు లేక ఒక శుభకార్యం జరిగిందనుకుందాం. లేక మన అమ్మాయో అబ్బాయో అమెరికా వెళ్తున్నాడు అనుకుందాం. అప్పుడు మన మనస్సు శాంతిగానే ఉంటుంది కదా అని మనకు అనిపించవచ్చు. కానీ సరిగ్గా ఆలోచిస్తే అప్పుడు కూడా మనస్సు పూర్తి శాంతిని పొందలేదు. కారణం పరిస్థితుల ప్రభావం, ఇతరులు మన పట్ల ప్రవర్తించే తీరు మన మనస్సు పైబడి ఆ కాస్త సంతోషాన్ని కూడా పొందనివ్వక మనశ్శాంతి లేకుండా చేస్తాయి. ఇది మనం గమనిస్తే తెలుస్తుంది. ఏ శుభ సమయంలోనూ కూడా మనం పూర్తి మనశ్శాంతిని పొందలేం.
అందుకనే పెద్దలు ఏం చెప్పారంటే, మన కోరికలే మన మనశ్శాంతి లేకపోవటానికి కారణం అని. ఇక్కడ కోరిక అంటే కావాలనే కోరిక మాత్రమే కాదు, వద్దు అనే కోరిక కూడా. మనం దేన్నైనా కావాలి వద్దు అనే దాని మీదనే ఆధారపడి చేస్తుంటాం. ఇట్లా జరగాలి, ఇట్లా జరగకూడదు, ఇట్లా మాట్లాడాలి, ఇట్లా మాట్లాడకూడదు, ఇలా ఉండాలి, ఇలా ఉండకూడదు అనేది మన విషయంలోనే కాక అవతలి వాళ్ళు కూడా మన ఇష్ట ప్రకారమే ఉండాలని కోరుకుంటాం. అక్కడే వస్తుంది పెద్ద చిక్కు. మన ఇష్ట ప్రకారం మనం ఉండాలనుకోవడం కొన్ని విషయాల్లో కొంతవరకు సమంజసమే అయినప్పటికీ అవతలి వాళ్ళు కూడా మన ఇష్ట ప్రకారమే ఉండాలనుకోవటం ఏమిటి? మనం అవతలి వాళ్ళ ఇష్ట ప్రకారం ప్రవర్తించగలమా? కొన్ని విషయాల్లో అవతల వాళ్ళ ఇష్ట ప్రకారం కూడా మనం ప్రవర్తిస్తాం కదా అని కొందరికి అనిపించవచ్చు. ఇక్కడ ఒక తమాషా ఉన్నది. మనం ఇతరులకు ఇష్టమైన పని చేసినప్పటికీ వారికి ఇష్టమైన పని చేయటం మనకిష్టం కాబట్టి మాత్రమే చేస్తాం. లేకుంటే ఇష్టంగా చేయం, ఇష్టం లేకుండానే చేస్తాం. ఇవన్నీ కాక మనస్సుకు ఒక గుణం ఉన్నది. అది మన ప్రమేయం లేకుండానే దానికై అదే ఎన్నెన్నో చేస్తుంటుంది. ఆ ప్రవాహం గాఢ నిద్రపోయేటప్పుడు తప్పితే ఆగదు. అది చేసే ఆలోచనల వల్లే మనకు మనశ్శాంతి ఉండడము లేకపోవటం జరుగుతూ ఉంటుంది. అయితే ఈ రోజుల్లో ఎవ్వరికీ మనశ్శాంతి లేకపోవటానికి కారణం ఏమిటి అంటే సమాజంలో ఎక్కువ మందిలో స్వార్థం పెరిగిపోవటమే ముఖ్య కారణం అని చెప్పవచ్చు. చిన్న విషయాల దగ్గర నుంచి పెద్ద విషయాల దాకా తనకిష్టమైనట్టే జరగాలనుకోవటము, తను కావాలనుకున్నట్లే జరగాలని అనుకోవడము, తానే బాగుపడాలన్న కాంక్షల వల్ల ఇతరులందుకు వ్యతిరేకంగా ఉండటం వల్ల సహించలేని తత్వం ఏర్పడి పర్యవసానంగా తనకు అవతలి వారికి మనశ్శాంతి లేకుండా చేయటం జరుగుతున్నది. ఇక దీనికి అంతెక్కడా? అలా కాక ఎటువంటి పరిస్థితుల్లోనైనా మనశ్శాంతిగా ఉండగలవారు నిజంగా మంచి మనసు గలవారు, మనస్సు లేనివారు కూడా. వారు వివేకంతో ఆలోచించి ప్రతి విషయాన్ని అనుకూలంగా తీసుకుంటారు, ఉపయోగించుకుంటారు కూడా. మనలాగే అవతలి వాళ్లకు ఇష్టాయిష్టాలు ఉంటాయని, మనకెలాగైతే కొన్ని విషయాలు నచ్చటము నచ్చపోవటము ఉంటాయో అలాగే అవతలి వాళ్ళకు కూడా ఉంటాయని అనుకుంటారు కనుక వాళ్ళు అవతలి వాళ్ళ అభిప్రాయాల మీద ఆధారపడరు. పెద్దలు చెప్పినట్లు ఆచరిస్తున్నామా లేదా అన్నదాని మీదనే ఏదైనా చేస్తూ ఉంటారు. కనుక వారు మంచి మనసు గలవారు. రెండవది, వారి మనస్సు వారి చెంత ఉండదు. గురువుకు లేక భగవంతునికి అర్పించి ఉంటారు కనుక వారు మనస్సు లేనివారు కూడా. అయితే వారు ఏ పరిస్థితుల్లోనైనా మనశ్శాంతిగా ఎలా ఉండగలిగారు? ఏ విధంగా ఆలోచించి ఏ విధంగా ప్రవర్తిస్తే అలా ఉండగలిగారు? లేక వారి మనస్సు గురువు యందు గాని భగవంతుని యందు గాని సంపూర్ణంగా ఎలా సమర్పించుకోగలిగారు?
వీటికి సమాధానం మహాత్ములే అయినప్పటికీ మహాత్ములందరూ అలా అనిపించరు. వారు పరిపూర్ణులుగా ఉంటారు గనుక, అంటే వారి సాధన పూర్తయిపోయి ఉంటుంది కనుక వారు అలా అనిపించరు, కనిపించరు. కానీ కొందరు పై విషయాలకు ఆదర్శప్రాయంగా లేక నిరూపణగా మనకు కనిపిస్తారు. అటువంటి వారిలో శ్రేష్ఠులు పూజ్యశ్రీ మాస్టర్ గారు. పూజ్యశ్రీ మాస్టర్ గారు ఎటువంటి పరిస్థితుల్లోనైనా మనశ్శాంతిగా ఎలా ఉండగలిగారు అంటే ఆ విషయం ఆయనను గమనించిన వారికి ఎవ్వరికైనా స్పష్టంగా తెలుస్తుంది. ఆయనకు బాబా అనుగ్రహం సంపూర్ణంగా కలిగింది కనుక ఆయన అలా ఉండగలిగారు అని మనం సమాధానపడవచ్చు. కానీ అట్టి అనుగ్రహం పొందగలగటానికి ఆయన అంతకుముందు చేసిన సాధనే కారణమని చెప్పక తప్పదు. అసలు ఈ అశాంతి ఎక్కడి నుంచి వస్తున్నది, ఎలా వస్తున్నది అని ప్రశ్నించుకుని పరిశోధించి అది మనలోనే ఉన్నదని తెలుసుకుని దానికి పరిష్కార మార్గాన్ని కనుగొన్నవారే బుద్ధుడు మొదలైన మహాత్ములు. పూజ్యశ్రీ మాస్టర్ గారు కూడా అలాగే అన్వేషించి కనుగొన్నారు. అంతేకాక జీవితంలో అనుక్షణము జరిగే సంఘటనల పట్ల ఆయన ఆలోచన విధానం విశిష్టమైంది. ఆధ్యాత్మిక అనుభూతి పొందిన వారిలో చాలామంది యొక్క ఆలోచన విధానం పరిస్థితుల పట్ల ఒక రకంగా ఉండటమే చూస్తాము. వారు ఏ పరిస్థితులు పట్టించుకోరు. కారణం, వారు నిరంతరం ఆధ్యాత్మిక చింతనలో ఉంటారు కనుక వారిపై పరిస్థితుల ప్రభావం ఉండదు. కనుక వారికి మనశ్శాంతికి కొదవ ఉండదు, ఏ ఆటంకము రాదు. అలా కాక మనశ్శాంతి లేని సామాన్య ప్రజలు పరిస్థితుల ప్రభావం వల్ల మనశ్శాంతిని కోల్పోకుండా ఉండడానికి ఎలా ఆలోచించుకోవాలో పూజ్యశ్రీ మాస్టర్ గారు ఆచరించి చూపారు. మనశ్శాంతికి పూజ్యశ్రీ మాస్టర్ గారు చెప్పే బ్రహ్మాస్త్రం ఏమైంది అనుకోమని, ఇప్పుడు ఏమైంది, ఇలా జరిగితే ఏమి అనుకోమని చెప్పేవారు. ఎట్టి పరిస్థితుల్లోనైనా ఇప్పుడు ఇలా జరిగితే ఏమైంది అని ఆలోచించడం వల్ల మనశ్శాంతి పొందగలమని ఆయన చెప్పేవారు. ఉదాహరణకు మన మీద విమర్శలు వస్తూ ఉండవచ్చు, ఎందరో ఎన్నో అనుకుంటూ ఉండవచ్చు. అవి మనకు మనశ్శాంతి లేకుండా చేయవచ్చు. అప్పుడు వాళ్ళు అలా అనుకుంటే మనకేమైంది, అవి మనకేమీ గుచ్చుకోవు కదా, వాళ్లకు మన మీద అటువంటి అభిప్రాయం ఉన్నది కనుక అలా అనుకుంటున్నారు అని అనుకుంటే మనశ్శాంతి ఉంటుందని చెప్పేవారు. ఒకవేళ అందువల్ల మనకు లౌకికంగా ఏదైనా ఇబ్బంది వస్తే ఆ ఇబ్బందిని అతిక్రమించడానికి ప్రయత్నించవచ్చు, కానీ మనశ్శాంతి మాత్రం కోల్పోకూడదు అని చెప్పేవారు. అలాగాక కొందరిని ఇంట్లో వ్యక్తులు కానీ, ఆఫీస్లోని వ్యక్తులు కానీ, లేక ఇతరులు ఎవరైనా కానీ నిరంతరం సాధిస్తూ ఎన్నో రకాలుగా ఇబ్బంది పెడుతూ ఉండవచ్చు. అప్పుడు ఆ పరిస్థితుల నుంచి తప్పుకోవడానికి ప్రయత్నించవచ్చు. ఒకవేళ అట్టి పరిస్థితుల నుంచి తప్పుకోవడానికి వీలేలేని పరిస్థితుల్లో ఇది మన పూర్వకర్మ వలన వచ్చింది, దీన్ని ఓర్పుతో అనుభవించేస్తే సరిపోతుంది అని భావించి భగవన్నామస్మరణ ఎక్కువగా చేసుకోవాలి. ఆ పరిస్థితిని మెరుగుపరచమని భగవంతుని ప్రార్థించవచ్చు కూడా అని పూజ్యశ్రీ మాస్టర్ గారు చెప్పేవారు.
మనం ప్రతిరోజు అతి చిన్న విషయాలన్నింటిలోనూ మనశ్శాంతిని కోల్పోతూ ఉంటాము. దానివల్ల మన ఆరోగ్యం దెబ్బతింటుంది, వాతావరణం కలుషితమవుతుంది, పరిస్థితులు దిగజారిపోవచ్చు కూడా. మనకే కాక అవతలి వారికి కూడా ఇలాంటి పరిస్థితిని తెచ్చిపెట్టిన వాళ్ళం అవుతాం. పూజ్యశ్రీ మాస్టర్ గారు చెప్పినట్లు ఆలోచిస్తూ పోతే రోజు రోజుకు మన మనస్సు శాంతిని పొందుతుంది. అప్పుడు పెద్ద విషయాల్లో కూడా క్రమంగా ఇది అలవాటవుతుంది. అప్పుడు ఎన్నో సమస్యలకు పరిష్కారం దానంతట అదే లభిస్తుంది. అంతేకాక మన ఇష్టాయిష్టాల ప్రకారం జరగాలనుకోవడాన్ని మార్చుకోవడం వల్ల కూడా మనశ్శాంతిని పొందటానికి అవకాశం ఉన్నది. అవతలి వారు వారి ఇష్ట ప్రకారం పోవటం మనకిష్టం లేకపోతే వారి ఇష్ట ప్రకారం వారు చేస్తున్నారు అని అవతలి వారి పట్ల కోపద్వేషాలు ఏర్పరచుకోకపోవటం వల్ల కూడా మనశ్శాంతిని పొందవచ్చు. మనం అనుకున్నది జరగలేదు, లేక మనకెవరో ద్రోహం చేశారు. ఇటువంటి విషయాల్లో కూడా బాబా ఎందుకు అలా చెప్పారోనని కానీ, మన కర్మను మన మంచికే ఇలా అనుభవింపజేస్తున్నారోనని కానీ అనుకోవటం వల్ల కూడా మన మనస్సు ప్రశాంతమవుతుందని పూజ్యశ్రీ మాస్టర్ గారు చెప్పేవారు. అప్పుడు జన్నబసప్ప వీరభద్రప్పల వలె తిరిగి తిరిగి ఒకరిపైనొకరు ద్వేషాలు పొందకుండా ఉండగలమని ఆయన చెప్పేవారు. ఈ విధంగా ఎప్పుడైతే భావిస్తున్నామో అప్పుడు రాగద్వేషాలు పలచబడి భగవంతుని పట్ల విశ్వాసం పెరిగి ఒకానొక ప్రేమతత్వం ఏర్పడటం ప్రారంభమవుతుంది. తద్వారా మనము మంచి మనస్సున్న వాళ్ళము, మనసు లేని వాళ్ళము అవుతాము. తద్వారా భగవంతుని కృపకు పాత్రులమవుతాము. పూజ్యశ్రీ మాస్టర్ గారు ప్రవచించిన విషయాలు, ఆయన రచించిన అమూల్య గ్రంథాలు పారాయణ మననము చేస్తూ ఉంటే, ఆయన ఏం చెప్పారో ఆలోచిస్తూ ఉంటే, ఆచరించడానికి ప్రయత్నిస్తూ ఉంటే ఆయన చెప్పిన ఇట్టి వివేకవంతమైన ఆలోచన అలవడక తప్పదు. అప్పుడు ఆయన పట్ల కృతజ్ఞతాభావం పెరిగి పెరిగి మహావృక్షంగా మనలో పాతుకుంటుంది. పూజ్యశ్రీ మాస్టర్ గారి కృతజ్ఞతా మహోత్సవ సందర్భంగా మనం ఆయన చెప్పిన విధంగా వివేకంతో ఆలోచించి మంచి మనస్సు కలవారమై, మన మనస్సును ఆయనకు సమర్పించడం వల్ల మనస్సు లేనివారమై ఆయన కోరుకునే విధంగా తయారవుతాము. ఇదే ఆయనకు సమర్పించవలసిన కృతజ్ఞతార్చన. జై సాయి మాస్టర్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై.